రాజానగరం నియోజకవర్గంలో కొత్తగా మంజూరైన స్పాచ్ పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో భాగంగా రాజానగరం నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ బత్తుల బలరామకృష్ణ గారి ఆదేశాల మేరకు నేడు సీతానగరం మండలం రఘుదేవపురం గ్రామంలో పెన్షన్లదారులకు స్వయంగా పెన్షన్ అందజేసి ఏ కష్టం వచ్చినా ఎల్లవేళలా మేము మీకు ఉన్నాం అంటూ కొండంత భరోసా ఇచ్చిన జనసేన పార్టీ నాసేన కోసం నా వంతు కమిటీ కోఆర్డినేటర్ శ్రీమతి బత్తుల వెంకటలక్ష్మి. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, సచివాలయ ఉద్యోగులు పాల్గొన్నారు.